మా ఊర్లో Montha Thufan ప్రభావం ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, ఈ రెండు రోజుల పాటు వర్షం పడడం వల్ల మా ఊరు జనాలు అయితే ఎక్కడ కూడా వెళ్ళకుండా బిక్కు బిక్కుమని ఇంటి దగ్గర ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇదిగో మా ఊర్లో అలాగే జనాలు మొత్తం బయట వెళ్ళకుండా వెళ్ళి ఉండిపోయారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మరీ దారుణంగా ఉంది. వీళ్ళైతే చిన్న గుడిసెలు ఉంటారు. ఇక్కడైతే వంటగదిలో మొత్తం ఊట వచ్చిందండి, మొత్తం అయితే ఊట వచ్చింది. ఊట చూస్తున్నాం కదా, అమ్మాయి అయితే ఊట నీళ్ళు తోడుతుంది. కదండి మా ఊర్లో ఆ ఇల్లులు మొత్తం ఎక్కువ శాతంగా పెంకుటిల్లు, మట్టి గోడలు అండి. మట్టి గోడలు అయితే చాలా వరకు పడిపోయి అది చూస్తున్నారు కదా, ఈ అమ్మాయి అయితే చిన్న గదిలో ఉంటున్నారు. ఈ గది మొత్తం గోడలు తడిసిపోయి అయితే గది ఒకటి వాలిపోయి మొత్తం అయితే పడిపోవడానికి సిద్ధంగా ఉంది. పెచ్చులు పెచ్చులు వచ్చే గోడ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా. ఈ రెండు రోజులు కురిసిన వర్షంకి అయితే ఆ పశువులు కూడా చాలా దగ్గర ఉండిపోయి పశువులు మేపడానికి కూడా వీలు పడలేదు. ఎందుకంటే ఆ బయట తీసుకెళ్ళిన గాలి వాన గట్టిగా వస్తుంది. అందుకే పశువులు కూడా తీసుకెళ్ళిన భయంతోనైతే పశువులు అయితే చాలా దగ్గర ఇలా కట్టేస్తున్నారు. చూస్తున్నారు కదా, మా ఊర్లో అరటి తోటలో మొత్తం నేలవరకు వేసి చూస్తున్నారు కదా. మా ఊర్లో వరి, రాగులు, సోళ్ళు పంటలు పండిస్తారు కదా, ఆ పంటలు మొత్తం నేలవరకు వేసేయండి. చూస్తారు మరి మా ఊరు అయితే ఆ లోపల ఉంటుందండి, ఆ వీ షేప్లో ఉంటుంది అన్నమాట. రెండు వైపులు కొండలు ఉంటాయి. మా ఊరికి రావాలంటే బ్రిడ్జి దాటుకుంటూ రావాలా. ఆ బ్రిడ్జికి అయితే ఏకంగా టాప్ దగ్గర వచ్చి అయితే నీళ్లు ఉగ్రరూపంతో గడ్డ అయితే ప్రయత్నిస్తుంది చూడండి. ఇది మా ఊరి యొక్క Montha Thufan అప్డేట్ అనమాట.